కేదారేశ్వరుడు అంటే మహాశివుడు కొలువైన ప్రదేశం కేదార్నాథ్. హిమాలయాల్లోని మంచుకొండలో ఈ ఆలయం ఉంటుంది. వైశాఖ మాసం ప్రారంభం నుంచి యాత్ర ప్రారంభమవుతుంది. ఈ ఏడాది అక్షయ తృతీయ పండుగ ముగిసిన తర్వాత కేదార్నాథ్ యాత్ర మొదలవుతుంది. ఎంతో శ్రమకోర్చి భక్తులు పర్వతాలను అధిరోహించి కేదారేశ్వరుని దర్శించుకుంటూ ఉంటారు. ఈ ఏడాది మే 2వ తేదీ ఉదయం 7 గంటల నుంచి కేదార్నాథ్ ఆలయం తలుపులు తెరుచుకోబోతున్నాయి. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన కేదారేశ్వరుని దర్శించుకున్న వారికి ముక్తి లభిస్తుందని భక్తుల విశ్వాసం. ఈ ఆలయం సముద్ర మట్టాలానికి 3583 అడుగుల ఎత్తులో ఉంది. ఆ ఆలయం పక్క నుంచి మందాకిని నది పరుగులు తీస్తుంది. హిమాలయాల్లోని 4 దేవాలయాలైన యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, badrinath ఆలయాల దర్శనాన్నే చార్ధామ్ యాత్ర అని పిలుస్తారు. సుమారు 1200 సంవత్సరాల క్రితం నుంచి ఈ యాత్రను చేస్తున్నారు. ప్రపంచం నలుమూలల నుంచి భక్తులు చార్ధామ్ యాత్రను చేస్తూ పునీతులవుతున్నారు. మే 2 నుంచి యాత్ర ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో ఈ యాత్రకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ద్వాపర యుగంలో ఈ ఆలయాన్ని పాండవులు నిర్మించినట్లుగా పురాణాలు చెప్తున్నాయి. క్రీస్తు శకం 8వ శతాబ్దంలో ఆదిశంకరాచార్యులు ఇక్కడ కొన్నాళ్ల పాటు నివసించారు. ఈ కేదార్నాథ్లోనే ఆయన శివైక్యం పొందినట్లుగా చెప్తుంటారు. కేదారేశ్వర ఆలయం శివలింగం త్రిభుజాకారంలో ఉంటుంది. మహాశివుని పృష్ఠభాగం కేదారేశ్వరంలో ఉన్నట్టుగా చెప్తారు. రుద్రనాథ్లో ఈశ్వరుని ముఖభాగాన్ని పూజిస్తారు. ఇక్కడ స్వామిని నీలకంఠుడుగా పిలుస్తారు. అదేవిధంగా కపిలేశ్వర్లో తల శిరోజాలు, తుంగనాథ్లో చేతులు, మధ్య మహేశ్వరంలో పొట్టభాగాన్ని పూజిస్తారు. మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత కేదార్నాథ్లో శివలింగాన్ని పాండవులు ప్రతిష్ఠించినట్లుగా చెప్తారు. కేదార్నాథ్లోని పృష్ఠభాగాన్ని పూజిస్తే ముక్తి లభిస్తుందని భక్తుల నమ్మకం. ప్రతికూలమైన వాతావరణ పరిస్థితులను ఎదుర్కొంటూ యాత్రను చేపట్టాలి. ఈ యాత్రను haridwar లేదా రిషికేశ్ నుంచి ప్రారంభమవుతుంది. చార్ధామ్ యాత్ర చేయాలని అనుకునేవారు ముందుగానే రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అంతేకాదు, యాత్ర చేయాలి అనుకోవడం ఒక ఎత్తు అయితే చార్ధామ్ యాత్రకు వెళ్లే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరొకటి. యాత్ర కోసం కనీసం వారం రోజుల సమయాన్ని వెచ్చించాలి. హోటల్ రూమ్లను ముందుగానే బుక్ చేసుకోవడం మంచిది. మంచుకొండల్లో ఎటువంటి సదుపాయాలు ఉండవు కాబట్టి రాత్రి వేళలో వెలుగు కోసం టార్చ్, బ్యాటరీ, మొబైల్ ఛార్జర్, మందులు, వాటర్ బాటిల్స్ను తప్పకుండా దగ్గర పెట్టుకోవాలి. రెయిన్ కోట్, స్వెటర్ తప్పనిసరి. కాలినడకన ఎక్కువ దూరం ప్రయాణాలు చేయవలసి ఉంటుంది కాబట్టి నడకను ముందు నుంచే అలవాటు చేసుకోవాలి. సుమారు 16 కిలోమీటర్ల మేర నడవాల్సి ఉంటుంది. దీనికి అనుగుణంగా నడకను అలవాటు చేసుకోవడం ఉత్తమం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.